Hi friends, welcome back to our channel. నేను మీ GIRIJANA VEERUDU BALU. Friends అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఒక చిన్న వీడియోతో వచ్చాను. ఏంటంటే మనం చిన్నప్పుడు ఆ పేపర్లతో తయారు చేసుకుని మనం అనేక తయారు చేసుకున్న పడవలు కానీ, లేదు అంటే ఇంకా చూడండి కెమెరాలు కానీ, అంటే చిన్ననాటి జ్ఞాపకాలని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే చేస్తున్నాను. పేపర్లు అయితే తీసుకోవాలి. మేమైతే పేపర్లు తీసుకొని చేసినటువంటి వాటి మాత్రమే చూపిస్తున్నాను. మరి ఎలా చేయాలి ఏంటి అనేది తర్వాత వీడియో అయితే మీకు చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే మేమైతే చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. మనం చిన్నప్పుడు ఆడుకున్నాం, మీరు ఆడుకుంటే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కళ్ళద్దాలు చేసింది చూడండి ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్ కళ్ళద్దాలు. చూడండి ఫ్రెండ్స్ ఈ కళ్ళద్దాలు అలా చూస్తుంది ఫ్రెండ్స్, అన్నీ చూపిస్తాను, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. కళ్ళద్దాలు చేసాం. తర్వాత ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే కప్ప తయారు చేసాం. కప్ప అంటున్నాం, కప్ప చూడండి, కప్ప తయారు చేసాం ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మీరు చిన్నప్పుడు చేసి ఆడుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? కత్తి పడవ, కత్తి పడవ మనం అప్పుడు ఆ వాటర్లో వదిలేసి ఆడుకుని సరదాగా ఉండి వర్షం పడితే ఆడుకునే వాళ్ళం. చూసారు ఫ్రెండ్స్ కత్తి పడవ. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇది రెక్కల పడవ. చూడండి ఫ్రెండ్స్ రెక్కల పడవ, ఇది కత్తి పడవ చూడండి, ఇది రెక్కల పడవ ఫ్రెండ్స్. అలా గుంచుతాను చూడండి. ఇది కప్ప, ఇది కళ్ళజోడు అనమాట, కళ్ళజోడు ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి ఫ్రెండ్స్, చిన్నప్పుడు మనం ఆడుకునేటువంటి చేసుకునేటువంటి కెమెరా చూసారా? కెమెరా ఇలా తిప్పి మనం ఇప్పుడు ఏం చేయాలి, రే ఫోటో తీస్తాను చిన్నప్పుడు అనేవాళ్ళం, రే ఫోటో తీస్తాను ఉండే అనేసి ఇలా తీసేవాళ్ళం. బాగుంది ఫ్రెండ్స్ కెమెరా. చూడండి ఫ్రెండ్స్ కెమెరా ఇది. అలాగే ఇది చూడండి ఫ్రెండ్స్ మామూలు పడవ, ఇది మామూలు పడవ అనమాట. చూసారు ఫ్రెండ్స్, ఇది మామూలు పడవ.
బుట్ట. ఈ బుట్టలో మనం ఏదైనా వేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్? ఇది చూసారు ఫ్రెండ్స్, ఇదైతే టోపీ. సరదాగా మనం పెట్టుకుంటాం తలలో. ఇది చూసారు ఫ్రెండ్స్, దీన్ని ఏమంటారు తెలుసా? నింజా అంటారు. ఇది మనం ఇలా పెట్టి ఇలా కొట్టి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఇదే కనపడింది ఫ్రెండ్స్, దీన్నే నింజా అంటాము. చూడండి, అలాగే చూడండి, ఇది బైక్ పడవ. బైక్ పడవ చూడండి ఫ్రెండ్స్. ఇది కాకి నోరు ఫ్రెండ్స్, చూడండి కాకి నోరు. ఇది కాకి నోరు ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే అప్పుడు చిన్నప్పుడు ఇలానే చేసుకొని "ఆయ్, నేను దెయ్యంని" అని గోళ్ళ తయారు చేసుకున్నాను. చూడండి, చేతుల్లో "ఆయ్ ఆయ్" అని భయపెడుతూ ఉండేవాడిని ఫ్రెండ్స్. ఈ వీడియో చేయడానికి నా ఉద్దేశం ఏంటంటే, ఆ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేయడానికి కోసం చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you, thank you for watching. ధన్యవాదాలు.